పరం శాంతి. దుర్గా శరత్ నవరాత్రులు యొక్క విశేషతలు. అమ్మవారు జ్ఞానదాయిని, మోక్షదాయిని, సర్వ విద్యా ప్రదాయిని. అశ్వయుజ శుద్ధ పాడ్యము నుండి దశమి వరకు ఉండే పది తిథుల్లోనూ నిష్టగా ఉండి ఇంద్రియాలను జయించాలని, దానివల్ల పునర్జన్మ ఉండదని దేవ్యోపనిషత్తులో తెలపటం జరిగింది. అమ్మ అంటేనే ప్రకృతి శక్తి. ఈ యొక్క శక్తిని ప్రేమించటం, ప్రకృతిని ప్రేమించటం జరగాలి. దానిని వికృతం చేయక రక్షించటమే మనం సంకల్పానికి పూజ అని అర్థం. అదే మానవ ధర్మం అని బ్రహ్మాండ పురాణం చెప్తుంది. వాయుమండలాన్ని మార్చండి, ప్రకృతిని పరివర్తన చేయండి అని బాపూజీ మనకు చెప్తూ ఉంటూ ఉంటారు. మరి బ్రహ్మాండ పురాణంలో కూడా పూజ అంటే అర్థము ప్రకృతిని పరివర్తన చేయమనే చెప్తూ ఉన్నారు. ఈర్షను వదలటం, సత్యం, అహింస, ధర్మం, దురాశను వదలటం, జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవటం, దురాచారాలు పాపాలు త్యజించి పరస్త్రీని పరధనాన్ని కోరకుండా ఉండటమే, ఆత్మస్థైర్యంతో సర్వ కార్యాలను సాధించటమే శరత్ నవరాత్రుల యొక్క పూజ విశేష అర్థము. కనుక మరి ఈ యొక్క వసంత కాలంలో వచ్చే చైత్ర శుక్ల పాడ్యమి మొదలుగా గల ఈ నవరాత్రులను శరత్ నవరాత్రులు వచ్చే ఆశ్వి అశ్వయుజ శుద్ధ పాడ్యమి మొదలుకొని నవరాత్రులను ఇష్టమైన రోజులుగా చెప్తూ ఉంటారు. ఈ ఋతువులు రెండు రోగాలు వ్యాపింపచేసే లక్షణాలున్నవే. వర్షాలు వెనకబడటం వల్ల శరత్కాలంలోనూ, చలి తొలగటం వల్ల చైత్రంలోనూ కొత్త రోగాలు వచ్చి ప్రజలను పీడించి ప్రాణాలు తీస్తాయని, అందువల్ల వీటిని యముని కోరలుగా పిలుస్తారని, ఈ బాధల నుండి బయటపడటానికి అమ్మను, శక్తిని, ప్రకృతిని పూజించాలి అని వేదవ్యాసుడు జనమేజయ మహారాజుకు చెప్పాడు. కేవలం మహిషాసుర సంహారం వల్లే శరత్ నవరాత్రుల పూజలు ఆరంభమయ్యాయని చాలామంది భావిస్తారు. కానీ అది తప్పు. శరత్ నవరాత్రుల ఆరంభం కావటానికి మూల కారకుడు కృతయుగంలోని దుర్గముడు, హిరణ్యాక్షుని కొడుకు రుదురుడు, రురుడు, వాడి కొడుకు దుర్గముడు. వాడు బ్రహ్మ గురించి తపస్సు చేసి విప్రులు వేదాలు మరచిపోవాలని, అవి తనకే చెందాలని వరం కోరాడు. ఈ వరం వాడికి మరి బ్రహ్మ ఇవ్వడంతో విప్ర మునులంతా వేదాలు మర్చిపోయారు.
దానివల్ల యజ్ఞాలు ఆగిపోయాయి. హవిస్సులు అందక దేవతలు కృషించిపోయారు. దేవతలు కృషించిపోవటంతో వర్షాలు కురవక భూలోకవాసులు తల్లడిల్లిపోయారు. అప్పుడు వారంతా శక్తిని అమ్మను ప్రార్థించగా శ్రీదేవి వారికందరికీ ముందుగా ఆహారాన్ని పెట్టింది. అప్పటి నుంచి అమ్మవారిని శాకంబరి అన్నారు. ఆపై దుర్గముణ్ణి చంపివేసింది. వాడి చావుతో బ్రహ్మ వాడికిచ్చిన వరం తొలగిపోయి యథాస్థితిని ఏర్పడింది. లోక సుభిక్షమైనది. దుర్గముణ్ణి చంపటం వల్ల అమ్మవారికి దుర్గా అని పేరు వచ్చింది అని శ్రీమద్ దేవి భాగవతంలో ని సప్తమ స్కందంలో ఒక కథ ఉన్నది. దుర్గా సప్త సతిలో కూడా అమ్మ స్వయంగా దుర్గముణ్ణి చంపిన తనకు దుర్గా అనే పేరు వచ్చిందని చెప్పింది. ఆశ్వీజ శుక్ల అష్టమి నాడు అమ్మవారు దుర్గముణ్ణి చంపటం వలన ఆనాటి నుండి దుర్గాష్టమిగా దానిని పేర్కొన్నారు. శరత్ నవరాత్రులు ఉత్తమ మనువు కాలంలో ఈ దుర్గమ వధ వల్ల ప్రారంభమైనట్లు కాళికా పురాణం చెప్తుంది. పూర్వం శ్రీరాముడు సత్యాన్వేషణ సీతాన్వేషణ సమయంలో లంకకు వెళ్ళే ముందు నారదుని సలహా పైన అంబికను ప్రతిష్ఠించుకొని దేవి నవరాత్రుల పూజలు చేశాడు. అష్టమి నాడు అమ్మవారిని వెయ్యి ఎనిమిది తామర పూలతో, అవి కూడా వెయ్యి కన్నులున్న వాటితో పూజించ పూజించగలిగాడు. సహస్ర కమలాలు కేవలం గౌ సౌగంధిక సరస్సులోనే ఉంటాయి. వాటిని హనుమంతుడు రాముడికి తెచ్చి ఇచ్చాడు. నారదుని పురోహితం పౌరోహితంతో మరి అష్టమి పూజ శ్రీ లలితా సహస్రనామాలతో జరుగుతున్నది. ఇక రెండు నామాలున్నాయనగా రెండు పూలు తక్కువయ్యాయి. నారదుడు దీక్షలో నుండి కదలకూడదని ఆలస్యం లేకుండా ఆ రెండు పూలు కూడా సమర్పించకపోతే పూజ అంతా వ్యర్థమవుతుంది అని, పైగా అమ్మవారికి మహా పూజ చేయకపోతే మహా అపరాధము అని కూడా చెప్పడం జరిగింది. చేసినవన్నీ కూడా మహాపచారం కూడా చేసినట్లు అవుతుంది అని అన్నాడు. అప్పుడు రాముడు, నా కళ్ళే తామర పువ్వులుగా పువ్వులకు బదులుగా ఇస్తానని నన్ను ప్రజలు రామ రామ కమల ప్రత్య పత్రాక్ష అంటారని పలికి ఆ రెండు నామాలను నారదుడు చదువుతుండగా తన కళ్ళు పీకి అమ్మకు సమర్పించాడు. అప్పుడు అమ్మ అష్టమి నాటి ఆ రాత్రి వేళ ఆయనకు ప్రత్యక్షమై తానే రాముణ్ణి పరీక్షించటానికి ఆ పూలు మాయం చేశానని చెప్పి రాముని అనన్య భక్తికి వరాలిచ్చి దశమి నాడు లంకకు వెళ్ళమని, ఆయనకు సీత సగామం సంగమం అవుతుందని వరమిచ్చింది. అప్పటి నుంచి దుర్గాష్టమి రామాష్టమిగా, విజయాష్టమిగా, మోక్షాష్టమిగా ప్రసిద్ధికెక్కిందని కాళికా పురాణం, శ్రీమద్దేవి భాగవతంలోను తృతీయ స్కందంలోనూ వ్యాసుడు వివరించాడు. నవరాత్రులు తొమ్మిది రోజులు అమ్మవారిని ఈ విధంగా పూజించిన వారికి ఇలాంటి ప్రాప్తి లభిస్తుంది అని చెప్పారు. కనీసం తొమ్మిది రోజులు అమ్మవారికి పూజ పూజ చేయటం కుదరని వారు కనీసం అష్టమి నాడు అయినా అమ్మను పూజించాలి అని, ఈ విధంగా చేసిన మొత్తం ఫలదాయకం అవుతుంది అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఎప్పటి నుండి ప్రారంభమైంది, ఎలాగా అనే విషయం ఈ యొక్క చిన్న వీడియో ద్వారా మీకు మేము అందచేస్తూ ఉన్నాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ కూడా పంపించండి. మరి ఏదైతే బాపూజీ మరి శాస్త్రాల యొక్క ఆధారం ఉన్నదని ప్రూఫ్ చేస్తూ మనకు అందించినటువంటి జ్ఞానం యొక్క ఆధారంతో భక్తి మార్గంలో చెప్పేది వేద శాస్త్రాలు పురాణాల ఆధారం అనే అని అది రాంగ్ అనే వాళ్ళ కనువిప్పు కలిగించాలి అని మా చిన్న ప్రయత్నం. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి, పరం శాంతి. దుర్గా శరత్.